తెలుగుదేశం పార్టీకి చెందిన అభిమానులు కొంతమంది నాపై తీవ్రమైన దుష్ప్రచారం చేస్తూ వచ్చారు. చివరకు TDP అఫీషియల్ పేజీలోనే నా ఫోటో మార్ఫింగ్ చేసి కండువా వేసి నాకు నేను వైసీపీ నాయకుడిగా మారిపోయాను అన్న రీతిలో నన్ను తూలనాడుతూ పోస్ట్ పెట్టారు. అది TDP అఫీషియల్ ఫేస్బుక్ పేజ్లో పెట్టారు, ట్విట్టర్లో కూడా పెట్టారు. తాజాగా వాటిని డిలీట్ చేశారు. కానీ అప్పటికే ఈ పోస్ట్ చూసిన TDP అభిమానులు కొంతమంది దీన్ని మల్టిప్లై చేస్తూ ఉంటారు. వారి వాదన ఏంటంటే నేను వైసీపీకి అనుకూలంగా మాట్లాడుతున్నాను అని. ఒకటి మాత్రం నిజం, TDP కి అనుకూలంగా మాట్లాడడం లేదు. అందువల్ల TDP కి అనుకూలంగా మాట్లాడకపోతే వారి దృష్టిలో వైసీపీకి అనుకూలంగా మాట్లాడినట్లే. వైసీపీ వారిలో కూడా ఈ సమస్య ఉంది. వైసీపీకి అనుకూలంగా మాట్లాడకపోతే నేను TDP కి అనుకూలంగా మాట్లాడినట్టే. అందువల్ల వైసీపీ వాళ్ళు గతంలో నన్ను chandrababu పేటీఎం బ్యాచ్ అంటూ కొంతమంది ఆరోపించారు. బహుశా జగన్మోహన్ రెడ్డి దాన్ని అంగీకరిస్తారని అనుకోను. ఇప్పుడు TDP అఫీషియల్ పేజ్లో పెట్టిన దాన్ని కూడా నాకు తెలిసినంత వరకు chandrababu నాయుడు అంగీకరిస్తాడని అనుకోను. బహుశా అందుకే వారు దాన్ని డిలీట్ చేసినట్టుగా ఉంది. నేను లేటెస్ట్గా చూస్తే ఫేస్బుక్ పేజ్లో లేదు, ట్విట్టర్లో అయితే డిలీటెడ్ అని కనబడుతుంది. ఎందుకంటే chandrababu నాయుడు దృష్టికి పోతే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించడనే నా నమ్మకం. నేను ఏ అంశంపైనైనా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాను, అభిప్రాయాన్ని సూటిగా చెప్తాను గనక సహజంగా అది నచ్చిన వారు ఉండొచ్చు, నాతో అంగీకరించని వారు ఉండొచ్చు. కానీ నా ఇంటెగ్రిటీని ఏనాడు ఎవరు క్వశ్చన్ చేయలేదు. కానీ కొంతమంది వీరాభిమానులు ఇలా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే మాట్లాడవచ్చు. ఇప్పుడు నేను భారతీయ జనతా పార్టీని విమర్శిస్తూ మోడీ ప్రభుత్వ పాలసీస్ పైన చాలాసార్లు విమర్శించాను. కారణం ఏంటంటే ఈ సోషల్ మీడియా వచ్చినప్పటి నుంచి మోడీయే ప్రధానమంత్రిగా ఉన్నాడు, bjp అధికారంలో ఉంది. అంతకుముందు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు టీవీ ఛానల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా గట్టిగా ప్రశ్నించాను. ఇప్పుడు bjp అధికారంలో ఉంది కనుక bjp ని ప్రశ్నిస్తున్నాం. కానీ bjp అఖిల భారత అధ్యక్షుడు జేపీ నడ్డానే మా ఇంటికి వచ్చాడు. నిజంగానే నా పైన, నా ఇంటెగ్రిటీ పైన అనుమానం ఉంటే నడ్డా గారు లాంటి వాళ్ళు వస్తారా? సో అందువల్ల అభిప్రాయాలను అంగీకరించవచ్చు, అంగీకరించకపోవచ్చు. డెమోక్రసీలో ఆ రైట్ ఎప్పుడు ఉంటుంది రాజకీయ పార్టీకి. నాకు ప్రశ్నించే హక్కు ఉన్నప్పుడు నన్ను ప్రశ్నించే హక్కు రాజకీయ పార్టీకి ఉండదా? కానీ వ్యక్తిగతమైనటువంటి క్యారెక్టర్ అసాసినేషన్ చేసే పని చేస్తున్నారు.
అది వారి విజ్ఞతకే వదిలేస్తాను, నాకేమీ నష్టం లేదు, అది వారికే నష్టం. ఎందుకంటే తెలుగునాట నన్ను అభిమానించేవారు లక్షల సంఖ్యలో ఉన్నారు, వాళ్ళందరూ అభిప్రాయానికి వస్తారు ఇలాంటి వ్యాఖ్యానాలు చేసిన వారిపైన. ఎందుకంటే భిన్నమైన అభిప్రాయాలు ప్రజాస్వామ్యంలో భాగం. ఇప్పుడు నాకు వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ చాలామంది నన్ను అభిమానించేవారు ఆందోళనతో మెసేజ్లు పెడుతున్నారు కనుక చెప్తున్నాను. ఆ మాటకొస్తే అనేక అంశాలు జగన్ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించాను. ఉదాహరణకు వివేక హత్య కేసులోనే chandrababu లోకేష్లపై ఆరోపణలు చేసినప్పుడు ఆ 5 ఏళ్ల కింద విమర్శించాను, ఇప్పుడు కూడా విమర్శించాను. అలాగే జగన్ హత్యకు chandrababu కుట్ర పన్నుతున్నాడని అంటే నిన్ననే ఒక వీడియో పెట్టాను, ఇది పూర్తిగా తప్పు. గతంలో వివేక హత్య అప్పుడు ఇలాగే అన్నారు, జగన్పై హత్యా ప్రయత్నం జరిగినప్పుడు ఇలాగే అన్నారు, మరి ఇప్పుడు మళ్ళీ అంటున్నారు, ఇది పూర్తిగా తప్పు అని చెప్పాను. అలాగే ఎయిడెడ్ విద్యా సంస్థల విధానం పట్టుకొచ్చినప్పుడు జగన్ ప్రభుత్వం తప్పన్నాను. amaravati పైన జగన్ గతంలో అంగీకరించాడు అసెంబ్లీ సాక్షిగా, తర్వాత వెనక్కి తగ్గాడు, తప్పని అన్నాను. జగన్ మోడీ ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానం పెట్టి ఇప్పుడు మోడీ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి జగన్ వెనుకాడుతున్నాడని విమర్శించాను. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అంశాలపైన విమర్శించాను. ఇటీవల పాస్బుక్ల వ్యవహారం వచ్చింది. చాలామంది tdp వారు ఒక చిన్న ముక్కను మాత్రమే కట్ చేసి సర్క్యులేట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఫోటో వేయడం సరైనది కాదు అన్నాను నేను ఆ వీడియోలో. చాలామంది మరోసారి కావాలంటే ఆ వీడియో చూడండి. ఇది పొలిటికల్గా కరెక్ట్ కాదు, మారల్గా కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి ఫోటో వేయడం. కానీ ఇది తప్పైతే వ్యాక్సిన్ సర్టిఫికేట్ పైన మోడీ ఫోటో వేయడం కూడా తప్పు అవుతుంది. స్కీములకు చంద్రన్న కానుక, జగనన్న విద్యా దీవెన అని పెట్టడం కూడా తప్పవుతుంది. తప్పైతే అన్నీ తప్పవుతుంది, రైట్ అయితే అన్నీ రైట్ అవుతుంది. నా దృష్టిలో మాత్రం ఈ వైఖరి తప్పే అన్నాను. అయితే పాస్బుక్ పైన సీఎం ఫోటో ఉంటే భూమి ప్రభుత్వం లాగేసుకుంటుంది అని tdp ఒక నరేటివ్ చెప్పదలుచుకుంది. ప్రభుత్వం ఇవ్వకపోతే పాస్బుక్ ఎవరిస్తారని మాత్రం చెప్పాను. అందువల్ల ఇలా ఇటీవల తిరుపతిలో టాక్సీ డ్రైవర్తో సంభాషణలో కూడా నేను ఈ పార్టీ బాగా బ్రహ్మాండ మేడతో గెలుస్తుంది, ఆ పార్టీ బ్రహ్మాండ మేడతో గెలుస్తుంది అని అనలేదు. చాలా 50-50 ఉంటుంది, టఫ్ ఫైట్ ఉంటుంది అని chandrababu కు పాజిటివ్ అంశాలు, జగన్కు పాజిటివ్ అంశాలు కూడా అందులో చెప్పాను. అయితే అవన్నీ ఏవి వీళ్ళకి నచ్చవు. వీళ్ళకి నచ్చేది ఏంటంటే మా పార్టీ గెలుస్తుందని ఇంత పాపులర్గా ఉన్న వ్యక్తి ఎందుకు చెప్పడం లేదన్నది వాళ్ళ బాధ. కానీ నాగేశ్వర్ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన నిలబడి నాకు అర్థమైంది, నేను నిజాయితీగా నమ్మింది మాత్రమే చెప్తాను. ట్రోల్స్కు భయపడి నేను ఎప్పుడూ రియాక్ట్ కాను. ఎందుకంటే నేను గతంలో కూడా చెప్పాను, నా ఫిలాసఫీ ఒకటే, త్రేతాయుగ కాలంలోనే సీతమ్మ తల్లి, మహాపతివ్రత అయినటువంటి సీతమ్మ తల్లిని అనుమానించినటువంటి గడ్డపైన మనం జీవిస్తున్నాం. ఇది త్రేతాయుగ కాలంలోనే, ఆ రోజు ఇంకా విలువలు చాలా బాగుండే. ఇప్పుడు కలియుగంలో ఇన్ని ఏళ్ల తర్వాత ఇంకెలా ఉంటుందో మీరు ఆలోచించండి. ద్వాపరయుగ కాలంలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణు అవతారమైన శ్రీకృష్ణ పరమాత్మనే నీలాపనిందలు తప్పలేదే. శమంతకమణి దొంగతనం చేశాడని ఆయన పైన అనుమానాన్ని వ్యక్తం చేశారే. ఆ గొప్ప అహింసావాదైన గాంధీ మహాత్ముని కూడా తుపాకీగులకు బలయ్యాడు కదా. అందువల్ల సమాజంలో నిజం సత్యం చెప్పేవాళ్ళు, నిజం చెప్పేవాళ్ళు అనివార్యంగా నీలాప నిందలకు గురవుతూ ఉంటారు. అది ఎదుర్కొని నిలబడడమే మనకు సత్తా. లక్షలాది మంది నన్ను అభిమానించేవారు రోజు నా వీడియోలు చూడడమే నాకు నేను ఆనందించే విషయం. అంతేకాదు, తెలుగుదేశం మిత్రులు బాయ్కాట్ నాగేశ్వర్ అంటూ అన్సబ్స్క్రైబ్ చేయమని కూడా క్యాంపెయిన్ నడుపుతున్నారు. నేను యూట్యూబ్లో చూశాను. ఈరోజు నాకు సబ్స్క్రైబర్లు ఆడగాలి, మైనస్ అయ్యాయి. ఎందుకంటే ఈ అన్సబ్స్క్రైబ్ క్యాంపెయిన్ వల్ల. కానీ ఎంతమంది మైనస్ అయ్యారని చూస్తే ఓ 300-400 మంది మైనస్ అయ్యారు. ఏమవుతుంది, 9,25,000 సబ్స్క్రైబర్లు ఉన్న నాగేశ్వర్ ఛానల్ను అప్రతిహతంగా ముందుకు పోవడాన్ని ఏ పార్టీ ఆపగలుగుతుంది? అయినా వాళ్ళు చూడకపోతే నాకొచ్చే నష్టం ఏంటి? చూసేవాళ్ళు ఇన్ని లక్షల మంది ఉన్నారు. లాస్ట్ మంత్ 2 కోట్ల మంది చూశారు. సో 2 కోట్లలో 300 తగ్గితే 1,97,00,000, 1,99,00,700 మంది ఉంటారు కదా. అందువల్ల ఇలా భయపడే ప్రసక్తే లేదు. అయినా tdp నాయకత్వమే బహుశా గమనించి ఉంటుంది, అందుకే డిలీట్ చేశారు. సో I appreciate them. కానీ ఈ రకమైన అరాచకాన్ని సోషల్ మీడియాలో అన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నాయి. ఇది మంచిది కాదు. మీరు మీరు విమర్శించుకోవడంలో కూడా సంయమనం పాటించాలి. ఇక విశ్లేషకుల్ని, పాత్రికేయుల్ని, స్వతంత్రంగా అభిప్రాయాలు చెప్పే వాళ్ళపైన మీరు దాడి చేస్తే భయపడటానికి ఎవడూ లేడు. ఆ మాటకొస్తే మీరు గమనించండి, నేను TV5లో, ABNలో, అలా సాక్షి టీవీలో, ఈ 3 ఛానల్లో చాలా ఫ్రీక్వెంట్గా వస్తాను. మీరు చెప్పండి, తెలుగునాట ఈ 3 ఛానళ్ళ సంగతి తెలియదు ఎవరికి? TV5 ABNలో రోజు జగన్ను తీవ్రంగా ప్రశ్నిస్తుంటారు. TV5 Sambasivarao ప్రోగ్రాంలో వచ్చాను, TV5 మూర్తి ప్రోగ్రాంలో వచ్చాను, వెంకటకృష్ణ ప్రోగ్రాంలో వచ్చాను. అలాగే సాక్షిలో రోజు chandrababu నాయుడు ప్రశ్నిస్తుంటారు, సాక్షి ఈశ్వర్ ప్రోగ్రాంలో వచ్చాను. అంటే నేను ఒకవేళ నిజంగానే ఒక పార్టీ వాడైతే నన్ను సాక్షి వాళ్ళు ఎందుకు పిలుస్తారు? నేను నిజంగానే వైసీపీ కండువా కప్పుకున్న వాడినే అయితే నన్ను TV5 ABN ఎందుకు పిలుస్తాయి? వాళ్ళంత అమాయకులా? సో దీన్ని బట్టి అర్థమవుతుంది కదా. కానీ ఈ రకమైన వారి పట్ల, ట్రోల్స్ పట్ల నాకు సానుభూతి ఉంటుంది. గతంలో కూడా చెప్పాను, రావణాసురుడు సీతమ్మ తల్లిని అపహరించుకుని వెళ్ళాక సీతమ్మ తల్లిని రోజు హింసించేందుకు కొంతమంది రాక్షస స్త్రీలను నియమించాడు. వాళ్ళు సీతమ్మ తల్లిని రోజు హింసిస్తూ వచ్చారు. చివరకు రాముల వారు లంక చేరుకున్నారు. రావణుని యుద్ధ భూమిలో ఓటును అంతం చేశారు. రావణుడు ఇక చివరి దశలో ఉన్నప్పుడు ఈ రాక్షస స్త్రీలంతా వెళ్ళి రావణుడిని వేడుకుంటారు, మా పరిస్థితి ఏంటి, మేము అలవాటు పడ్డాం ఒక వృత్తికి, గత కొన్ని నెలలుగా నీ ఆదేశం మేరకు సీతమ్మ తల్లిని అనేక రకాలుగా మానసిక హింసకు గురి చేశామే, ఇప్పుడు మరి మేము ఏం చేయాలి, మాకు అలవాటు పడ్డాం కదా అంటే రావణాసురుడు వాళ్ళకు వరమిస్తాడట, మీరు ఏమీ భయపడకండి, మీకున్న అలవాటు తీర్చుకోవటానికి కలియుగం దాకా ఆగండి, కలియుగంలో సోషల్ మీడియా యుగం వస్తుంది, అప్పుడు మీరు ట్రోల్స్గా అవతరించండి అని ఆశీర్వదించాడట. అందువల్ల రావణాసురుని వరప్రసాదితులైనటువంటి ఆ రాక్షస గణం ఈరోజు ఆధునిక కాలంలో ట్రోల్స్గా అవతరించి ఆ రోజు సీతమ్మ తల్లిని మానసిక హింసకు గురి చేసినట్లు ఇప్పుడు కూడా చేస్తుంటారు. కానీ ఆ రాక్షస స్త్రీల మానసిక హింస సీతమ్మ తల్లి స్థైర్యాన్ని ఏనాడు దెబ్బతీయలేదు. అందువల్ల ఇప్పుడు కూడా భయపడితే జీవితంలో పబ్లిక్ లైఫ్లో ఉండలేము. సో ఇంత ఓపెన్గా అనేక అంశాలపైన మాట్లాడే నాగేశ్వర్ ఎవడో ఏదో అంటాడని, ఎవరో ఏదో చేస్తారని భయపడతాడా? నన్ను 2 ఏళ్ల క్రితం 3 ఏళ్ల క్రితం చంపుతామని బెదిరిస్తే కూడా నేను భయపడలేదు. అలాంటి ఇలా కండువాలు వేసి నా ఫోటోలు మార్ఫింగ్ చేస్తారు, రేపు ఫేక్ వీడియోలు కూడా వస్తాయి, మీరు చూడండి, డీప్ ఫేక్ వీడియోలు వస్తాయి, నేను అనని మాటలు అన్నట్టుగా చూపుతారు, నేను అనని స్టేట్మెంట్లు అన్నట్టుగా చూపుతారు. ఇప్పుడు నా వీడియోలోనే కొంత పార్ట్ ఎడిట్ చేశారు. అయినా భారతదేశంలో నెంబర్ 2 హోంమంత్రి అమిత్ షాకే తప్పలేదు కదా ఫేక్ వీడియోల బాధ. ఇలాంటి ఫేక్ గాళ్ళ బాధ నాగేశ్వర్ తప్పుతుందా?